అవును, వాళ్ళిద్దరూ లవ్ ఆడుకున్నారు. నువ్వంటే నాకిష్టం, నువ్వు లేక నేను లేను అనేలా అన్యోన్యంగా చట్టాపట్టాలేసుకుని తిరిగారు. క్యాలెండర్ మారేసరికి ప్రియుడిలో మార్పొచ్చింది. ప్రేమ వద్దు, పెళ్లి వద్దు అంటూ అబార్షన్లు చేయించి ప్లేటు ఫిరాయించాడు. ప్రియురాలు మాత్రం నువ్వే కావాలి అంటూ ఠాణా మెట్లెక్కింది. ఇప్పుడు ఆమె చేస్తున్న డిమాండ్లేంటి?
ఇతను పసుపులేటి అర్బిత్, ప్రాపర్ హైదరాబాద్లోని ఫిలిం నగర్. ఓ సాఫ్ట్వేర్ సంస్థకు డైరెక్టర్గా ఉన్నాడు. రెండేళ్ల క్రితం ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా యువతి పరిచయమైంది. ఆ పరిచయం కాస్త కొద్ది రోజుల్లోనే ప్రేమగా మారింది. అప్పట్నుంచి చట్టాపట్టాలేసుకుని తిరిగారు. పెళ్లి చేసుకుంటానని నమ్మించిన అర్బిత్ ఆమెను గర్భవతిని చేశాడు. పెళ్లి మాటెత్తేసరికి మాత్రం సమయం కావాలని రేపు మాపు అంటూ దాటవేశాడు. అలా మాయమాటలు చెప్పి మూడుసార్లు అబార్షన్ చేయించాడు. పదే పదే అబార్షన్స్ చేయించడంతో యువతి ఆరోగ్యం దెబ్బతింది. ఈ క్రమంలోనే అర్బిత్ మరొకరికి కనెక్ట్ అయ్యాడు. ఆ విషయం తెలుసుకున్న యువతి ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవైన ప్రియుడి ఇంటికెళ్లి నిలదీసింది. దీంతో కుటుంబ సభ్యులంతా కలిసి ఆమెను తరిమివేశారు. ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించగా అర్బిత్ విచక్షణారహితంగా కొట్టి అక్కడ్నుంచి వెళ్లగొట్టాడు. ఇది తట్టుకోలేని బాధిత యువతి ఫిబ్రవరి ఇరవై నాలుగున పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసింది. రెండు రోజులు ఆసుపత్రిలో చికిత్స పొందాక డిశ్చార్జ్ అయింది. ఆ తర్వాత నేరుగా ఫిలింనగర్ పోలీసును ఆశ్రయించింది. ఫలానా సాఫ్ట్వేర్ కంపెనీ డైరెక్టర్ అర్బిత్ ప్రేమ పేరుతో మోసం చేశాడని ఫిర్యాదు చేసింది. పెళ్లి చేసుకోవాలని అడిగితే చిత్రహింసలు పెట్టాడని ఆరోపించింది. అర్బిత్ చీటింగ్లో అతని స్నేహితులు కావ్య పొట్లూరి, ఆదిత్య సయ్యపరాజు సహకరించారని ఫిర్యాదులో పేర్కొంది. బాధితురాలి ఫిర్యాదుతో వేర్వేరు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి విచారిస్తున్నారు పోలీసులు. ప్రేమ పేరుతో మోసపోయిన తనకు పోలీసులే న్యాయం చేయాలని వేడుకుంటోంది బాధిత యువతి. లేదంటే ఆత్మహత్యే శరణ్యమంటోంది.